అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara pension రాని ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి ఈ వీడియోనికి. అయితే అప్పుడే అధికారుల వరకు వెళ్ళేసి వాళ్ళ నుండి స్పందన అయితే వస్తుంది. రాని వాళ్ళు పక్క లైక్ చేయండి. ఈరోజు మ్యాక్సిమం పెన్షన్ రాకపోతే మాత్రము ఇక మనం ఆశలు వదులుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు విపక్షాల నుండి కూడా బాగా ఒత్తిడి అయితే పెరిగింది. అండ్ కొన్ని సంస్థల నుండి కూడా సర్కార్ పైన ఒత్తిడి పెరిగినా కూడా ఎటువంటి స్పందన అయితే కా రాకపోవడము తీవ్ర అసంతృప్తికి గురైతే చేస్తుంది. యువతలకు కావచ్చు, వృద్ధులు, వితంతువులు ఎవరైతే ఉన్నారో. సో ఇప్పుడు ఏంటంటే నిన్న తాజా వార్త మనకు ఈవినింగ్ వచ్చింది. సో ఈరోజు అప్డేట్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆరు నెలల బకాయిలతో పాటు తొమ్మిది నెలల పింఛన్ ఇవ్వాలి. పెంచిన కొత్త పింఛన్ డిసెంబర్ నుంచే ఇస్తామనేసి హామీ ఇచ్చిన సర్కారు ఇక జూన్ జూలై వస్తున్నా కూడా నోరు మెదపడం లేదనేసి సో ఇప్పుడు ఏంటంటే మండిపడుతున్నారు ప్రజలంతా. అయితే ఇప్పుడు పెన్షన్ మొత్తము ఆధారపడిన వృద్ధులు, దివ్యాంగులకు, వితంతులు ఎలా జీవనం సాగిస్తారని నిలదీశారు. డిసెంబర్ నుంచే పెంచుతామన్న పెన్షన్ను అమలు చేసి ఆరు నెలల బకాయిలతో పాటు మొత్తం తొమ్మిది నెలల పెన్షను ఇక చెల్లించాలనేసి సీఎం రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాసినట్టు చెప్పారు. అయితే కాంగ్రెస్ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కుటుంబంలో ఇద్దరికి పెన్షన్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇచ్చిన హామీలు అమలయ్యేదాకా ఇక చూసుకోవచ్చు, అమలయ్యేదాకా ప్రజా ప్రక్షాళన పోరాటాలు చేస్తూనే ఉంటామని స్పష్టం చేశారు. సో మొత్తానికి ఒత్తిడి అయితే బాగా పెరుగుతుంది సర్కార్ పైన. సో డెఫినెట్గా ఈ పింఛన్ అనేది నేడు ఇరవై నాలుగు లాస్ట్ డేటు, రాకపోతే మాత్రం జూలైలోనే చూసుకోవాలి ఇంకా. సో అప్పటి వరకు ప్రస్తుతం సర్కార్ ఫోకస్ అంతా రుణమాఫీ అండ్ రైతు బంధు పైనే ఉన్నట్టు తెలుస్తుంది. వాటిపైన వార్తలు అయితే వస్తున్నాయి. సో ఎప్పటికైనా మనకు ఈ రోజు రేపటిలోగా ఏమైనా పింఛన్కి సంబంధించిన వార్త వస్తే మన ఛానల్లో పెడతాను. సో స్టేట్యూన్గా ఉండండి. ఈ రోజు ఏ జిల్లాలో అయినా పెన్షన్ వస్తే నేను అప్డేట్ ఇస్తాను మన ఛానల్లో. స్టేట్యూన్గా ఉండండి. లైక్ చేయకపోతే డెఫినెట్గా లైక్ చేయండి. అప్పుడే మనకు అధికారులకు వరకు కూడా వీడియో రీచ్ వెళ్ళి సో మనకి స్పందన అయితే వస్తుంది. అండ్ డెఫినెట్గా వీడియోని మిత్రులతో షేర్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching. జై హింద్.